నేను వాటరింగ్ పని చేసుకుంటే బతుకుతానండి నేను ఆర్ఎస్ అతని దగ్గర గిరిఫ్ కిట్ పది పన్నెండు సంవత్సరాల ఆడుతున్నాను పది పదిహేను లక్షల దాకా పోయిన ఒక లక్ష నలభై వేల రూపాయలు ఒకసారి గెలిస్తే అప్పుడు రెండు వేలు అప్పుడో మూడు వేలు ఇస్తాను చాలా ఇబ్బంది పెట్టాడు ఈ డబ్బులు ఇస్తా అని చెప్పి రమ్మని చెప్పి మా ఇంటికి రమ్మని వెళ్తే తీసుకొచ్చి ఇచ్చాడు క్రికెట్ వెనకాల బెయిల్స్ ఉంటాయి చూడండి క్రికెట్ వెనకాల రౌండ్గా ఉంటాయండి బ్యాట్ వెనకాల పెట్టుకుని అవి పెట్టుకుని చూసారు అలా రాత్రి పదిన్నర దాకా నా దగ్గర కేసు తీసుకోలేదండి పదిన్నరకి మళ్ళీ మా ఆవిడ దగ్గరికి ఇంటికి వెళ్ళి మీ ఆయన ఎవరి మీద గొడవ చేస్తాను నా మీద ఎదురు చెప్పించి ఆమె వస్తే సంతకం పెడితే నీ మీ ఆయన పంపించేస్తామన్నారంట ఆవిడ వచ్చి కంగారు పడిపోయింది నన్ను చూసి ఇట్లా వదిలేశారా అంటే అప్పుడు కేసు కట్టుకున్నారండి కేసు తీసుకున్నారు నా పేరు లెంకసెట్ రామచంద్రరావు అండి నేను అడిగిన పదిహేను రోజుల నుంచి ఇవ్వాలండి నాకు ఇది ఇండియా బంగ్లాదేశ్ మ్యాచ్ పెట్టింగ్ బ్లాక్ అండ్ వైట్ మ్యాచ్ కొట్టింది కొట్టి మూడు వేలుగా లక్ష రూపాయలు కాడికి వచ్చినాయండి రెండు సార్లు రెండు సార్లు ఇబ్బందులు పెట్టాడు మేము ఎప్పుడు ఈటింగ్లో ఆడతాను సార్ ఈటింగ్ మ్యాచ్ నూట లక్ష అరవై వేల దాకా రావాలండి మూడు వేల తొమ్మిది వందలకి నాలుగు వేలకి ఒకసారి అట్లా ఎత్తు ఉంటాం పోతూ ఉంటాం జరుగుతూ ఉంటుందండి ట్రాన్సేషన్ ట్రాన్సాషన్ ఇవ్వలేదండి ఇస్తాను రాత్రి రమ్మని చెప్పి గొడవ పడ్డాడండి గట్టిగా అడిగాను నాకు పరిస్థితి బాగాలేదండి నా పరిస్థితి బాగా నేను అప్పులు పాలైపోయి నేను కొద్దిగా ఇబ్బంది పడతాను గట్టిగా అడిగానండి ఆర్ఎఫ్ సీన్ అండి ఇది పార్క్ వెనకాలండి నా ఇల్లు మా శక్తి గుడి దగ్గర నేను పన్నెండు సంవత్సరాల నుంచి అక్కడ ఆడుకుంటా ఆయన దగ్గర చాలామంది ఉంటారండి మనకు తెలియదు అంతా మొన్న ఆడాలనుకుంటే ఆయన దగ్గర డబ్బులు పెట్టి ఆడాలి మన దగ్గర డబ్బులు లేకపోతే ఆయన చెప్పడండి అట్లా వాళ్ళ ఇంట్లో చాలాసార్లు వాళ్ళ పిల్లలకి ఇరవై వేలు ముప్పై వేలు చిన్న సందర్భాలు కూడా ఉన్నాయండి అదే స్వతంత్రం మీద నేను వెళ్ళానండి రాత్రి నన్ను ఎదురుదాడి చేశారు ఆయన ఒక్క నేను ఇంకా వాళ్ళిద్దరు ఉన్నారండి ఎవరు వాళ్ళ అబ్బాయి కూడా కొద్దిగా వెనకాల చేతులు పెట్టుకున్నాడు కట్టారు పోలీస్ స్టేషన్లో కట్టాము పేస్ట్ పెట్టాము రాత్రి అప్పుడే ఎవరో పాప కానిస్టేబుల్ గారు చూసి మా బాధ చూస్తున్నారు కానీ మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి అని అంటున్నారు ఆయన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అంటారు రెండు సార్లు కాగితాలు పంపించారు నన్ను వెళ్ళిపోండి నన్ను వెళ్ళిపోమని అంటున్నారు డాక్టర్ గారు చూసి బాగా బాగోలేదు ఆరోగ్యం అని చెప్పేసి వెంటనే జాయిన్ చేస్తున్నారు ఈరోజు విజయవాడ వెళ్ళమన్నారు అండి స్కాన్ చేయండి లక్ష నలభై వేలు రావాలండి ఆరు లక్షలు పోయి ఉన్నాయి ఆయన దగ్గర లేటెస్ట్గా ఇల్లు అది అమ్ముకున్నానండి పొలం కూడా అమ్ముకున్నాను పరిస్థితి